అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నాము, తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నాము, అప్పుల బాధలు ఎక్కువైపోతున్నాయి, ఎంత సంపాదించినా అది నీటిలా ఖర్చు అయిపోతూనే ఉంటుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు అనే చాలామందికి ఈ అద్భుతమైన మార్గశిర మాసంలో వెలిగించే ధనధాన్య దీపాన్ని అద్భుతంగా వెలిగించండి. అయితే ఈ దీపం ఎలా వెలిగించాలని చెప్పి నేను ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మన ఛానల్లో మార్గశిర మాసం పూజ కిట్ అనేది అవైలబుల్ ఉందండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్, అలాగే ఫ్రీ షిప్పింగ్. మీరు చక్కగా ఆర్డర్ చేసుకుని హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఈ నాలుగు మార్గశిర గురువారాలు పూజ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి కావాలంటే. సరే, ముందుగా మనం పూజ గదిని శుభ్రం చేసేసుకొని చక్కగా కార్తీక మాసం అయిన వెంటనే ఆదివారం రోజు పూజ గదిని మీరు పూజకి సిద్ధం చేసేసుకోండి మార్గశిర మాసంకి. తర్వాత మన మార్గశిర మాసం పూజా కిట్లో చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. ఈ ధాన్యం అనేది ఉంటుంది. ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలంటే మొదటి రోజు వెలిగించవచ్చు, లేదు అంటే మనకి వచ్చే గురువారాలు, మార్గశిర గురువారాలు చాలా ప్రత్యేకం కదా, ఆ రోజు కూడా మీరు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఈ దీపానికి మనకు కావాల్సిన ధాన్యం అది మన పూజా కిట్లో అనేది అవైలబుల్ ఉంది. లేని వాళ్ళు బయటను కూడా తెచ్చుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న ఏ రూపాయి నాణాలు అవ్వచ్చు, రెండు రూపాయల నాణాలు అవ్వచ్చు, ఐదు రూపాయల నాణాలు అవ్వచ్చు, ఏ నాణాలైనా సరే ఈ విధంగా ప్లేట్లో ఎనిమిది చోట్ల బొట్లు పెట్టండి అష్టలక్ష్ములకి. ఆ తర్వాత ధాన్యాన్ని నింపండి. నింపిన తర్వాత ఈ విధంగా నాణాలు పెట్టుకోండి. అయితే ఈ పూజ చేస్తున్నంతసేపు, సిద్ధం చేసుకుంటున్నంతసేపు ముఖ్యంగా ఓం శ్రీ కనక మహాలక్ష్మీ దేవ్యై నమః అనుకోండి. ఓం శ్రీ కనక మహాలక్ష్మీ దేవ్యై నమః అనుకుంటూ ఈ యొక్క పూజను చేసుకోండి. ఆ తర్వాత మధ్యలో ఒక రాగి నాణం పెట్టండి. రాగి నాణాలు చాలామంది మన ఛానల్లో మన పూజా స్టోర్ నుంచి తీసుకున్నారు. ఉన్నవాళ్ళు తప్పనిసరిగా రాగి నాణం పెట్టుకోండి. లేని వాళ్ళు ఒక రూపాయి నాణం పెట్టండి. పెడితే చాలా మంచిది. లేదు అంటే మీ దగ్గర అష్టలక్ష్మి కాయిన్ కూడా మన ఛానల్లో ఉంది కదా, అది కూడా పెట్టుకోండి. లక్ష్మీ కుబేర కాయిన్, అలా మీరు ఏదైనా సరే పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత ఇది వచ్చేసి లక్ష్మీ కుబేర ప్రమిద. ఈ లక్ష్మీ కుబేర ప్రమిదని నేను లక్ష్మీ కుబేర టెంపుల్లో గుడిలో అనేది చెన్నై నుంచి తెచ్చుకున్నాను. నాకు ఇది ఒక సెంటిమెంట్ అండి, అందుకని ఇది నల్లగా అయిపోయింది కదక్క, ఇప్పుడు చాలామంది అంటున్నారు వాడకూడదు, అది తీసేయాలి, ఒక్కసారి మాత్రమే వాడాలని. ఎందుకో నాకు సెంటిమెంట్ అండి, అందుకని నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఎవరేమన్నా సరే నా పద్ధతి నేను ఫాలో అయిపోతాను. మన శ్రీ పూజ పంచమి పూజా కిట్లో ముందు చూపించాను కదా మీకు, లక్ష్మీ కుబేర ప్రమిద నేనే చాలా నియమనిష్టలతో తయారు చేసి అందులో ఒకటికి మీకు పెడుతున్నాను అనమాట. అది వెలిగించుకోండి. నాలుగు వారాలు అదే వెలిగించుకోండి. నా సో లక్షవారం వెలిగించండి, శుక్రవారం వెలిగించండి, శనివారం వెలిగించి శనివారం సాయంత్రం శుభ్రం చేసేసుకోండి. మళ్ళీ లక్షవారం వెలిగించుకోండి. ఇందులోకి నేను నువ్వుల నూనె అయితే వేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే ఇందులో ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆవు నెయ్యి ప్యాకెట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అయితే ప్యూరా అంటే నేను చెప్పలేను, పూజకు పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇక తర్వాత ఇందులో నేను ఒక ఆకుపచ్చ రంగు వత్తి అలాగే ఒక ఎరుపు వత్తిని వేస్తున్నాను. వేసి వెలిగిస్తున్నాను. చాలామంది గ్రీన్ కలర్ వత్తులు ఇంతకుముందు తీసుకున్నారు, వాళ్ళు ఉంటే వెలిగించండి, లేదంటే మన పూజా కిట్లో రెండు ఎరుపు రంగు వత్తులు పెట్టాను కాబట్టి ఎరుపు రంగు వత్తులు కూడా మీరు వేసుకోవచ్చు. లేదు అంటే అఖండ వత్తిని కూడా మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే రెండు కలిపి వేసుకున్నాను. పసుపు ఎరుపు ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు. అయితే లక్ష్మీనారాయణుడికి అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం చేసే లక్ష్మీ పూజ చాలా విశేషమైనదిగా చెప్తారు. మార్గశిర మాసం అనేక పర్వదనాలకి సమాహారంగా చెప్తారు. అయితే ఇప్పుడు నేను నువ్వుల నూనెలో కొంచెం Javvadu, Pacchakarpooram అలాగే అత్తరు వేస్తున్నాను. ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో మీకు లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక విష్ణువుకి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాస దీక్షలు చేస్తే సకల శుభాలు చేకూరుతాయని చెప్తారు. మాసానాం మార్గ మార్గశీర్షాహం అంటే కృష్ణ భగవానుడు మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైందని, ఉపయోగకరమైందని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడట. అయితే మార్గశిర మాసంలోనే మనకి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామికి, కాలభైరవుడికి, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించిన రోజు మాసం కూడా ఈ మార్గశిర మాసం. ఈ నెలలో లక్ష్మీనారాయణని తులసి మాలలతో పూజిస్తే మనకు విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఆధ్యాత్మికంగా మానసిక శక్తినిచ్చే ఈ మాసం చాలా శుభప్రదమైనదిగా చెప్తారు. ఇక మాసంలో విశేష పర్వదినాల విషయానికి వస్తే మార్గశిర శుద్ధ తదియ నాడు ఉమామహేశ్వర వ్రతం చేసే ఆచారం అయితే మనకి అనాదిగా వస్తుంది. ఈ మాసంలో వచ్చే షష్ఠిని స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. శివ పార్వతుల కుమారుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసుర సంహారం కోసం అవతరించిన దినమే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి. అలాగే మార్గశిర శుద్ధ అష్టమినే మనం కాలభైరవాష్టమిగా చెప్పబడింది. ఈశ్వరుడు కాలస్వరూపంగా ప్రకటితమైన అవతారం ఇది. కాలభైరవుడు కాశీపట్నానికి క్షేత్రపాలకుడిగా ఉంటూ అక్కడ మరణించిన భక్తుల పాపపుణ్యాలు స్వయంగా లెక్కిస్తుంటాడని చెప్తారు. శునకానికి కాలభైరవ స్వరూపం కాబట్టి ఈ రోజున శునకాన్ని పూజించి గారెల దండలు శునకం మెడలో వేస్తే మంచిదని చెప్తారు. ఈ నెలలో వచ్చే త్రయోదశి నాడు ద్రౌపది హనుమంతుడి వ్రతాన్ని చేసిందని చెప్తూ ఉంటారు, చెప్తున్నాయి శాస్త్రాలు. దీన్ని వేదవ్యాసుడు ధర్మరాజుకు చెప్తే ధర్మరాజు ద్రౌపది చేత ఈ వ్రతం చేయించాడట.
ఇక ఈ వ్రతాన్ని ఒక సాంప్రదాయంగా ప్రా పాటించి ప్రతి ఏటా పదమూడేళ్ల పాటు చేస్తే ఆయుర ఆరోగ్యాలతో పాటు సకల శుభాలు కలుగుతాయని అంటారు. ఈ నెలలో సూర్యుణ్ణి మిత్ర పేరుతో ఆరాధించాలని అంటారు. మార్గశిరంలో వచ్చే శుక్ల సప్తమి రోజున సూర్యారాధన చేస్తే చాలా మంచిది. దీన్ని భాను సప్తమి అని కూడా అంటాము. అంటే సప్తమి ఆదివారం కలిసి వచ్చిందండి. విశేషంగా మార్గశిర మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. నేను తప్పకుండా వీడియోని అయితే మీకు పెడతాను. అలాగే మార్గశిర పౌర్ణమి దత్తాత్రేయ జయంతి, దత్త జయంతిగా పూజిస్తారు. అలాగే ఈ నెలలో ధనుర్మాసం కూడా మనకి ప్రారంభమైపోతుందండి. దక్షిణాయనానికి చివర, ఉత్తరాయణం ముందే ఉండే ధనుర్మాసం ఆరంభమయ్యేది కూడా ఈ మాసంలోనే. ఇక ధనుర్మాసం అంటే ఎంత విశేషంగా ఆండాళ్ పూజ, తిరుపావైపట్నం, గోదా కళ్యాణం అన్ని రకాలుగా మనకి ఈ నెలంతా కూడా ఈ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైన పర్వదినమే మనకి. అలాంటి ఈ పర్వదినాల్లో మనం చేసే ఏ పూజ, ఏ పరిహారమైనా సరే మనకు అత్యంత శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉండేలా చేస్తుంది. అయితే భక్తి శ్రద్ధలతోటి, నియమనిష్టలతోటి మనం ఈ పూజలు అనేవి చేసుకోవాలి. మేము నెలంతా చేయలేమక్క అనుకున్న వాళ్ళు గురువారం రోజు వీలైతే ఉపవాసం ఉండండి. కుదరదు, ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఉపవాసం లేకపోయినా పర్వాలేదు, ఈ పూజను అనేది చేసుకోండి. తప్పకుండా నాలుగు గురువారాలు ఈ దీపాన్ని వెలిగించండి. మనం ఎంత సంపాదించినా ఒక గుప్పెడు మెతుకుల కోసమే కదండి, తిండి తినడానికి. అందుకని ఆ యొక్క ధన ధాన్యాలు మన ఇంట్లో రాసులు పెరగాలంటే తప్పకుండా దీపాన్ని వెలిగించండి. అయితే ఇప్పుడు చూపించాను కదా, పునుగును కూడా రాయండి. పునుగుకి దైవీక శక్తిని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే అత్తరు, Javvadu, Pacchakarpooram ఇవన్నీ కూడా మహాలక్ష్మీదేవికి, ఆ శ్రీమన్నారాయణుడికి సుగంధ ద్రవ్యాల ప్రీతిపాత్రులు కాబట్టి ఈ విధంగా ఉపయోగించి మనం చేసే పూజ సత్ఫలితాలను అయితే ఇస్తుంది. అయితే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధంగా అనేది పూజ చేసుకుంటారు. మీరు ఏ రకంగా పూజ చేసుకునే దీపాన్ని వెలిగించడం అయితే మర్చిపోకండి. మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే ఈ నెల రోజులు తప్పకుండా వెలిగించండి. చాలామంది అనుకుంటారు కామాక్షి దీపం శుక్రవారమే వెలిగించాలి, లక్షవారమే వెలిగించాలి. మా ఇంట్లో నిత్యం కామాక్షి దీపం వెలుగుతూనే ఉంటుందండి. అది ఒక్కొక్క ఆచారాన్ని బట్టి, ఒక్కొక్క ఇంటి పద్ధతులను బట్టి ఉంటుంది. అయితే నాన్ వెజ్ మానేయాలా అంటే అవసరం లేదండి. మీ యొక్క పద్ధతులను చేసుకుంటూ పూజ చేసుకోవచ్చు. గురువారం రోజు మాత్రం ఇంటి గృహిణి మానేస్తే మరీ మంచిది. అలాగే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలని అనుగ్రహించే ఆ యొక్క శ్రీ లక్ష్మీనారాయణుని పూజను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. All over India shipping available ఉంది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.